అమర్ హై! ఎన్టీఆర్ అమర్ హై! ఎన్టీఆర్ ఆశయాలను సాధిస్తాం. ఎన్టీఆర్ ఆశయాలను సాధిస్తాం.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న
మహనీయుడు, మహానుభావుడు, ఆనాడు 6 కోట్ల తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, ఇప్పటికీ ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది తెలుగు ప్రజల యొక్క ఆరాధ్య దైవం, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 9 కోట్ల ప్రజలు ఆరాధించేటువంటి మహనీయుడు, మహానుభావుడు, ప్రజానాయకుడు, మాజీ ముఖ్యమంత్రి అన్న నందమూరి తారక రామారావు గారి 27వ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు మేమందరం కూడా మహనీయుడికి, మహానుభావుడికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఎన్టీఆర్ పార్టీ పెట్టి 1982 మార్చి 29లో ఆయన పార్టీ పెట్టారు. పార్టీ పెట్టక ముందుకు ఒక గొప్ప కథానాయకుడిగా, ఒక రాముడుగా, ఒక కృష్ణుడుగా, ఒక వెంకటేశ్వర స్వామిగా, ఒక అడవి రాముడుగా, ఒక బండరాముడుగా, ఒక శభాష్ రాముడుగా, ఒక టైగర్ రాముడుగా అనేక పాత్రలు ఏ పాత్ర చేసినా కానీ ఎన్టీఆర్ని మించినటువంటి నటుడు ప్రపంచంలో మరొకడు ఉన్నాడో లేడో అనే విధంగా, నభూతో నభవిష్యత్ అనే విధంగా 30 సంవత్సరాలు మరి సినీ జీవితంలో నటించి 1960లో వెంకటేశ్వర స్వామి కళ్యాణం అనే సినిమా తీస్తే కోట్లాది మంది తెలుగు ప్రజలు తిరుపతి వెళ్ళి కొండపైన ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే, తర్వాత కొండ దిగి మద్రాసు వచ్చి మరి మరొక వెంకటేశ్వర స్వామి ఎన్టీఆర్ని దర్శించుకునేటువంటి రోజులు ఆ రోజులు ఉన్నాయంటే అది అతిశయోక్తి కాదు, అది ఒక ఎన్టీఆర్కే సాధ్యమైంది. మరి అటువంటి అన్న ఎన్టీ రామారావు గారు 82కు పూర్వం ఈ రాష్ట్రంలో ఉన్న రాజకీయాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క ప్రవర్తన, ప్రజల నుంచి ప్రజలని, నాయకులు ప్రజల వద్దకు పోకుండా ఎమ్మెల్యే అంటే ఎట్లుంటాడో 5 ఏళ్ళకు ఒకసారి చూసే రోజులు, ఎంపీ అంటే జిఎస్ రెడ్డి లాంటి వాళ్ళు ఆ రోజు గెలిస్తే జిఎస్ రెడ్డిని చూసినటువంటి వాళ్ళు లేరు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి అంటే చాలా దారుణంగా ఉండేటువంటి రోజులు. పటేల్, పట్వారు మొత్తం కూడా రైతాంగాన్ని, పేద ప్రజల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రోజులు. ఎన్టీ రామారావు గారు నేను రాజకీయాలకు రావాల్సిన అవసరం ఉన్నది, నా తెలుగు ప్రజల రుణం నేను తీర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మరి మార్చి 29వ తారీఖు నాడు తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లో అధికారంలో తీసుకొచ్చి గిన్నీస్ బుక్లోకి ఎక్కిన చరిత్ర ఎన్టీఆర్ది. ఒక కథానాయకుడిగా ఏ రకంగా విజయవంతమైండో ప్రజానాయకుడు కూడా సమాజమే దేవాలయం, సమాజము ప్రజలే నా దేవుళ్ళు అనేటువంటి నినాదంతో ఎన్టీ రామారావు గారు ఇంతకుముందు మన షఫీ గారు, రంగన్న, జానకిరావు చెప్పిన విధంగా అనేక సంస్కరణలు, పేదవాడికి 5 ఏళ్ళు నోటు పోవటమే ఆ రోజుల్లో కష్టం ఉండే, అటువంటిది 2 రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చి, ముఖ్యంగా ఆ రోజు ఎవరైనా ఒక సోదరుడు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ పోవాలంటే, ఓ పహాడీ తీసుకోవాలంటే, ఎమ్మో తహసీల్దార్ చుట్టూ తిరగాలంటే రోజులు తరబడి తిరిగే పరిస్థితి ఉంది. అటువంటి వ్యవస్థని, తహసీల్ వ్యవస్థని రద్దు చేసి మాండలిక వ్యవస్థ తీసుకొచ్చి ఒక్క నియోజకవర్గానికి 4 లేక 5 మండలాలు పెట్టి మొత్తం ప్రజలకు పరిపాలనా సౌలభ్యాలు తీసుకొచ్చిన ఘనమైన చరిత్ర ఎన్టీఆర్ది. సమాజంలో 50% పైచీలుకున్నటువంటి బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో మరి అటువంటి బలహీన వర్గాలకు రాజకీయ రిజర్వేషన్ కల్పించకపోతే వీళ్ళకు పదవులు దక్కవని చెప్పి 20% భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రం, మొట్టమొదటి ముఖ్యమంత్రి బీసీలకు 20% రిజర్వేషన్ కల్పించిన చరిత్రకారుడు ఎవరంటే అన్న ఎన్టీ రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఎన్ని రోజులు చెప్పినా కానీ ఎన్టీఆర్ గురించి మరి చెప్పగా తరగదు. మరి అటువంటి నాయకుడు మరి ఈరోజు మన మధ్యలో లేడు. లేకపోయినప్పటికీ ఆయన స్థాపించిన పార్టీ మొన్నటిదాకా ఆంధ్ర తెలంగాణలో ఉంది, ఇప్పుడు ఆంధ్రాలో కూడా దిగ్విజయంగా ఉన్నది. మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు మనకి ఎన్టీఆర్ స్ఫూర్తి, చంద్రబాబు స్ఫూర్తి, వారి యొక్క నాయకత్వం, వాళ్ళ అడుగుజాడలతోటి ఈరోజు ఈ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం కూడా ఈ సందర్భంగా ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా మొన్న రేవంత్ రెడ్డిని బలపరచాలి, కాంగ్రెస్ పార్టీని బలపరచాలని చెప్పి మొత్తం కూడా జెండాలు కొని బయటకు వచ్చి మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విజయానికి పనిచేసిన విషయాన్ని కూడా మర్చిపోలేము. ఆ అన్న ఎన్టీ రామారావు గారు ఆశయ సాధన కూడా రేపు ఆంధ్రాలో జరగబోయే ఎన్నికల్లో కూడా నారా చంద్రబాబు నాయుడు ఘన విజయం సాధిస్తాడు. ఇక్కడ జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా 17కి 16 మా రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి తెలియజేస్తూ మరి ఈ రోజు ఇక్కడ పాల్గొన్న ప్రతి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుస్తూ చివరిగా కొండగడుపు
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎన్టీ రామారావు అంటే ఒక యుగ పురుషుడు. ఆయన ఏ నట సార్వభౌముడు. మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాతనే పేదలకు 2 రూపాయల కిలో బియ్యం అనేది ఎన్టీ రామారావు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకం. అదేవిధంగా పటేల్ పట్వారీల వ్యవస్థను కూడా మరి పూర్తి తీసేసినటువంటి వ్యక్తి. పరిపాలన మరి పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ఆయన చూపించిన ఆదర్శమే, ఆయన చూపించిన బాటలనే అందరూ కూడా ఆయన ఆశయం కొరకు అందరం కూడా మరి ఎన్టీ రామారావు గారిని స్మరించుకుంటూ, స్తుతించుకుంటూ, మరి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి సోదరుడు జగన్ మధు గారికి, అందరికీ కూడా పేరు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రామారావు, అలాగే ఆంధ్రుల మన ఉమ్మడి రాష్ట్రం అన్న, పేద ప్రజల అన్న, మరి వారి యొక్క వర్ధంతి వేడుకలను మరి ఇక్కడ నల్లాలబాయి చౌరస్తా వద్ద మరి ఇక్కడ ఎన్టీఆర్ అభిమాన సంఘం పెద్దలు పెద్దిరెడ్డి రాజా గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించడం చాలా సంతోషం. మేమంతా అభిమానులుగా చాలా సంతోషిస్తున్నాం. ఈరోజు అన్నగారి 27వ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
డాక్టర్ ఎన్టీ రామారావు గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, రెండు రాష్ట్రాల, అదేవిధంగా దేశ ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళ అభిమాన నాయకుడు, నటుడు, మహానటుడు, రాముడిగా, కృష్ణుడిగా, అదేవిధంగా కాటికాపరి అనేక వేషాలు వేసి ఉన్నటువంటి అన్నగారి వర్ధంతి 27వ తారీఖు, 27వ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, ఒకటే గమనించండి, తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత, ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ఏమి జరిగింది అనేది ఈనాడు ఉన్నటువంటి యూత్కు తెలవదు, యువతకు తెలవదు. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాతనే బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు, మహిళలకు ఒక రకమైనటువంటి రాజకీయ ప్రాధాన్యతనిచ్చి చదువులో కానీ, వైద్యంలో కానీ, తెలివితేటలలో కానీ, అన్నిట్లలో కూడా మరి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే ఒక న్యాయం జరిగిందనే విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోక తప్పదు. ఎన్టీ రామారావు ఏమి ఇచ్చిండు అంటే ఆనాడు 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చిండు, పేదలకు ఇల్లు ఇచ్చిండు, కట్టుకోవడానికి బట్ట ఇచ్చిండు, రేషన్ కార్డులు ఇచ్చిండు, వృద్ధాప్య పెన్షన్ ఆయనతోనే స్టార్ట్ అయింది. వృద్ధాప్య పెన్షన్ ఆనాడు 75 రూపాయలతోని ఆనాడు వృద్ధాప్య పెన్షన్ స్టార్ట్ చేసినటువంటి మహనీయుడు. వితంతు పెన్షన్లు, వికలాంగులకు బస్ పాసులు, అదేవిధంగా అనేక రకాలుగా కూడు గూడు గుడ్డ నినాదంతో వచ్చినటువంటి ఈ పార్టీని దినదినాభివృద్ధి చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఎన్టీఆర్. ఆయన లేకున్నా కూడా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆత్మలో, తెలుగు వారి యొక్క ప్రతి ఒక్క ఆత్మలో కూడా ఎన్టీ రామారావు గారు చిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మరి సూర్యాపేటలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారి యొక్క అభిమానులకు అందరం కూడా ఈరోజు పెద్ద ఎత్తున నివాళులు అర్పించడం జరుగుతుంది.
రాజకీయ నాయకుడు, ఇంటర్నేషనల్ లీడర్, అందగాడు అన్న ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి, ఆనాడు ముఖ్యమంత్రి, పార్లమెంట్ని వాజ్పేయి తోటి సంబంధాలు పెట్టుకొని పదవులు ఇప్పించే మహాగణుడు ఎన్టీ రామారావు గారు. మీరందరూ అభిమానంగా వచ్చినందుకు అందరికీ మీ యొక్క నమస్కారాలు.